నాగర్ కర్నూలు జిల్లాలో నాన్ లేఅవుట్ భూములు క్రమబద్ధీకరణ కోసం దరఖాస్తు చేసుకున్న అవుట్ ఎల్.ఆర్.ఎస్ ప్రక్రియ పర్యవేక్షణ బృందాలు క్షేత్రస్థాయిలో పర్యటించి అత్యంత పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ బాదావాత్ సంతోష్ అధికారులను ఆదేశించారు. బుధవారం నాగర్ కర్నూలు జిల్లా సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్ దేవ సహాయంతో కలిసి ఎల్.ఆర్.ఎస్ దరఖాస్తుల క్రమబద్ధీకరణ, రెవెన్యూ, పంచాయతీరాజ్, సాగునీటి పారుదల, మున్సిపల్ అధికారుల శిక్షణ తరగతులు నిర్వహించారు.
అయిపోయినట్టే. మీ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా L1 committee members ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఫైనలైజ్ అయినట్లే. థర్డ్ ఏంటిదంటే మీరు కొన్ని అప్లికేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ప్లేస్లో మీరు సెలెక్ట్ చేసుకున్న అప్లికేషన్స్ ఏవైతే ఉంటే అవి కొంచెము ఏమంటే ఏం నాన్ డిస్ప్యూటెడ్, ఏం ఇష్యూస్ లేనివి, అట్లాంటి క్లియర్ కట్ ఉన్న అప్లికేషన్స్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని మీరు అన్ని ప్రాపర్గా ఉన్నాయా, ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, లాగిన్ పనిచేస్తుందా పనిచేస్తలేదా, పని చేసినప్పుడు ఏమైనా రావట్లేదా అనేది చెక్ చేయడానికి ఈ ఫస్ట్ 1 వీక్లో అంటే let us take ఇవాళ 21 కదా, ఒక 27, 28 వరకు ఒక్కొక్క టీం మెంబర్ సో మీకున్న దాన్ని బట్టి కొన్ని అప్లికేషన్స్ చేయండి. ఓకే, ఇప్పుడు 4 మున్సిపాలిటీస్ ఉన్నాయి, నేను నిన్న చెప్పడం జరిగింది. 4 మున్సిపాలిటీస్ ఒక 20 అప్లికేషన్స్ తీసుకోండి, ఒక్కొక్క మున్సిపాలిటీ వైజ్ 20 అప్లికేషన్స్. సో ఆ కన్సర్న్ L1 members పోయి అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయా ఏమున్నాయి. సో మీకు ఉన్నాయి 4,000, 2,000, 3,000, ఎంత 7-8 వేలు ఉండొచ్చు, ఒక్కొక్క మున్సిపాలిటీ 10,000, 12,000, 16,000 ఉండొచ్చు. అందులో 20 అన్ని క్లియర్ ఉన్న అప్లికేషన్స్ దొరకడం చాలా ఈజీ. 20 నుంచి 25 వరకు ఒక్కొక్క మున్సిపాలిటీకి. సో 20 నుంచి 25 వరకు అప్లికేషన్స్ తీసుకోండి, ఫీల్డ్కి వెళ్ళండి. ఫీల్డ్కి వెళ్ళి ఇప్పుడు మనం ఏదైతే ఆ యాప్ చూస్తున్నామో ఆ యాప్లో అవన్నీ అప్లికేషన్స్ చేయడానికి ట్రై చేయండి. సో అవి చేసేటప్పుడు మనకి డిఫరెంట్ ఇష్యూస్ రావచ్చు. మీరు పోగానే అసలు లాగినే కాకపోవచ్చు, లాగిన్ అయినా మీకు ఓటీపీనే రాకపోవచ్చు, ఓటీపీ అయినా కూడా మీరు ఎంట్రీ చేయకపోవచ్చు. ఎంట్రీ చేసేటప్పుడు జియో కోఆర్డినేట్స్ తీసుకో రెస్పాన్సిబిలిటీ ఒక్కొక్కటి వెరిఫికేషన్ చేయాల్సి ఉంటుంది. రెవెన్యూ ఆఫీసర్ అయితే గవర్నమెంట్ ల్యాండ్లో అవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది, డిపిఓ ఒకటి ఉంటుంది, ఇరిగేషన్ అయితే అది ఎంటీఎల్ ఉందా, నాలా ఉందా, ఏముందా అనేది అవి చూసుకోవాల్సి ఉంటుంది. సో ఓవరాల్ అబ్జెక్టివ్ ఏంటిదంటే ముగ్గురు ఆఫీసర్స్ని పెట్టేసి ఫీల్డ్కి వెళ్ళి చూడడానికి అబ్జెక్టివ్ ఏంటిదంటే ఈ ఎల్ఆర్ఎస్ చేసే అతను మనకున్న గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ మనకున్న నాలా ల్యాండ్స్ కానీ మిగతా ల్యాండ్స్ని మనం అప్రూవల్ చేసి వాళ్ళ పేరు మీద ఇవ్వడం అనేది కాదు. బట్ జెన్యూన్గా ఎవరైతే చేసి ఉన్నారు, అప్లై చేసుకుని ఉన్నారు, అన్ని రకాలుగా ఎలిజిబుల్ ఉన్నారు, వాళ్ళకి ఇది మంచి చేయాలి తప్పితే ఈ ఎక్సర్సైజ్లో భాగంగా ఒక గవర్నమెంట్ ల్యాండ్ కానీ, నాలా ల్యాండ్ కానీ, సింగం ల్యాండ్ కానీ, ఎటువంటి ల్యాండ్ కానీ వాళ్ళకి పోవద్దు. అంటే మనం ప్రాపర్గా వెరిఫై చేయాలి. ప్రాపర్గా వెరిఫై చేయాలంటే మీకు ఫీల్డ్ మీద పోతేనే డైరెక్ట్గా తెలుస్తుంది. సో L1కి సంబంధించి మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా